ఈ నెల పదిహేడున A P state government pensioners association ఆధ్వర్యంలో స్థానిక మంచినీళ్లకుంట సమీపంలో ఉన్న శ్రీ పద్మావతి ప్రార్థనా మందిరంలో బుధవారం ఉదయం పది గంటలకు పెన్షనర్స్ డేను ఘనంగా నిర్వహించుకోనున్నట్లు ఆ సంఘం నాయకులు తెలిపారు. Tirupati press club సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
డిఎస్ నకారా గారు, వీరు ఇంతకుముందు మాకు పెన్షన్ అనేది లేదు. రిటైర్డ్ అయిన తర్వాత అట్నే మాకు అంతటితో మాకు పదవి విరమణ తర్వాత మాకు ఎలాంటి హక్కులు లేవు, ప్రభుత్వంతో కానీ శాలరీలో కానీ ఎలాంటి ఇది లేవు. అట్టది కాదు, మాకు మాకు హక్కు ఉంది, మాకు పెన్షన్ ఇవ్వాలా అనే ఒక దీంతో ఈయన సుప్రీంకోర్టులో నకారా గారు సుప్రీంకోర్టులో కోర్టు వేసి దాన్ని జయించి మాకు పెన్షనర్లకు పెన్షన్ రావాలా అనే దీని మీద చర్చించి వ్యాజ్యం చేసి పెన్షన్ వచ్చేదానికి ప్రయత్నం చేసినారు. వారి జన్మ జన్మదినము డిసెంబర్ పదిహేడవ తేదీ తేదీ ఆ తేదీని మేము ఆల్ ఇండియా పెన్షనర్స్ డేగా గుర్తించుకొని ఆ దాన్ని మేము అది ఒక పండగగా మేము జరుపుకుంటున్నాము. ఆ పండగ సందర్భంగా మా పెన్షన్ మిత్రులందరూ డిసెంబర్ పదిహేడవ తారీఖున మేము జరుపుకునే ఈ కార్యానికి అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
పెన్షనర్ దినోత్సవం సందర్భంగా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి సభ్యులందరూ హాజరయ్యే విధంగా వాళ్ళకందరికీ ఎక్స్పోజర్ వెళ్ళటానికి ప్రతి సంవత్సరం కూడా రెండు రోజుల ముందు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పబ్లిక్ అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. దాంతో అదే విధంగా ఈ సంవత్సరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీ ద్వారా మా సభ్యులకు కూడా ఈ మ్యాటర్ వెళ్ళాలని చెప్పే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. పెన్షన్ అనేది బ్రిటిష్ పీరియడ్లో కొంతమేరకు స్టార్ట్ అయినప్పటికీ ఆ తర్వాత కూడా భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నామినల్ పెన్షనే ఉండేది. ఇట్లా దానికి వ్యతిరేకంగా ధర్మస్వరూప్ నకారా గారు సెంట్రల్ గవర్నమెంట్ మిలిటరీ సర్వీసులో పనిచేసి రిటైర్ అయ్యి ఆ చిన్న మొత్తం పెన్షన్ ఉంటే ఒక రిటైర్ అయినటువంటి ఉద్యోగి గౌరవప్రదంగా జీవించేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి ఆ గౌరవప్రదమైన జీవితానికి సరిపోయే పెన్షన్ కావాలని కోర్టుకు వెళ్ళటం జరిగింది. అది ప్రభుత్వం ఇచ్చే దాన ధర్మం కాదు, అది పెన్షన్ అనేది. ప్రజ వాళ్ళు పని చేయగలిగినంత కాలం ప్రభుత్వంలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కూడా ప్రభుత్వం వాళ్ళ బాగోగులు బాధ్యత వహించాలి కాబట్టి వాళ్ళ హక్కుగా పెన్షన్ని ఆయన supreme court judge Y S Y V Chandrachud గారు తీర్పులో పేర్కొనటం జరిగింది.
Chandrachud.
వాళ్ళ ధర్మాన్నే ఈ పొద్దు పెన్షన్ అనేది అమలవుతూ ఉంది. ఇప్పుడు పరిస్థితులు చూసుకున్నామంటే మెల్లగా నీళ్ళు మే మే ఇవి నీళ్ళు మేఘాలు కమ్ముకుంటూ వస్తూ ఉంది. పెన్షన్ కానీ పెన్షన్ ప్రయోజనాలకు కానీ దేనికి కానీ నీరు నీడలు కమ్ముకుంటూ వస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక బిల్లు మధ్యలో పెన్షనర్లకు ఎవరైతే సర్వీసులో డే ఆ డేట్లో ఉంటారో వాళ్ళకు మాత్రమే పిఆర్సీ వర్తిస్తుంది. పెన్షనర్లకు వర్తి పెన్షనర్లు అయినా కూడా వాళ్ళ ఎవరైతే ఆ డేట్లో పెన్షనర్లు సర్వీస్లో ఉంటారో వాళ్ళకే వర్తిస్తుంది, ఆ తర్వాత ఉండే వాళ్ళకు వర్తించదని స్పష్టంగా వాళ్ళు సైలెంట్గా చట్టం తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లో హామీ ఇచ్చినప్పటికి కూడా ఇంతవరకు పిఆర్సీ పబ్లిష్ చేయకుండా వాయిదాలు చెప్తా ఉంది. నాలుగు ఐదు డిఏల దాకా పెండింగ్ ఉంటే ఒక్క డిఏ మొన్న విపరీతమైన చర్చలు జరిపి ఏదో చేసేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం బిల్డప్ ఇచ్చి ఒక్క డిఏ జారీ చేయటం జరిగింది.
అఖిల భారత పింఛన్దారుల దినోత్సవం ముఖ్యంగా జరుగుతుంది. గాంధీ ఆఫీస్కు వెనకన పద్మావతి ప్రార్థనా మండలంలో పదిహేడవ తారీఖు నాడు బుధవారం నాటికి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమమునకు చాలా విఐపీస్ అందరినీ కూడా ఆహ్వానించాము. వారితో పాటు వీలుంటే మీడియా మిత్రులు కూడా రావాలని సహృదయంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నకారా గారు సేవలు చెప్పుకోదగిన విధంగా ఈరోజు పింఛన్దారులందరూ సంఘంలో సగౌరవంగా బ్రతుకుతున్నారంటే అది నకారా గారి సేవాభావ ఫలితమే. అందులకే ఆయన జన్మదినమైనటువంటి పదిహేడవ తారీఖును మనం ఘనంగా చే చేసుకునుకోవటం, ఆయన స్మరించుకోవటం, అంతేకాకుండా ఆయన మన సేవలను ఈరోజు పింఛన్దారులు సగౌరవంగా సంఘంలో బ్రతుకుతున్నారంటే దీనికి మూల పురుషుడైనటువంటి నకారా గారి సేవలను కొనియాడుతూ ఆయన స్మరించుకుంటున్నాము.
టూ థౌజండ్ నైన్ ఈ అసోసియేషన్ తిరుపతిలో ఏర్పరిచినప్పటి నుంచి నేను యాక్టివ్ మెంబర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు పెన్షనర్స్ దినోత్సవం జరుపుకోవడానికి కారణమైన నకారా గారి బర్త్డేను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే కాకుండా పెన్షనర్లు, సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్, ముఖ్యంగా నాకు గమనించవలసిన విషయం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు పెన్షనర్స్ కూడా జరుపుకుంటారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కేంద్ర ప్రభుత్వము పెన్షన్ ఇవ్వటము ఉద్యోగస్తులందరికీ నిలిపివేసింది. ఆ పరిస్థితిలో నకారా గారు తొమ్మిది దాదాపు తొమ్మిది నుంచి పది సంవత్సరాలు పోరాడి సుప్రీంకోర్టుకు వెళ్ళి, సుప్రీంకోర్టులో తాను ఒక్కడే సింగిల్ సభ్యుడిగా వెళ్ళి అక్కడ గుర్తింపు లాయర్స్ ద్వారా గుర్తింపజేసి జస్టిస్ చంద్రచూడ్ వైవి చంద్రచూడ్ గారు మా యొక్క గ్రీవెన్సెస్ను ఆయన సకారణముగా సమూలంగా తెలియపరచటం వలన అది చంద్రచూడ్ గారి నాయకత్వంలోని అది సభ అది ఆమోదించి పెన్షనర్స్కు పెన్షన్ అనే రిటైర్డ్ ఉద్యోగస్తులకు పెన్షన్ అనేది న్యాయమైన హక్కు, it's a right, it is not a mercy అని చెప్పి చెప్పి హిస్టారికల్ జడ్జిమెంట్ ఇచ్చిన రోజు ఇదే రోజు. మరియు ఈయన నకారా గారి బర్త్డే అవటం వల్ల అన్ని అసోసియేషన్స్ సెంట్రల్ గవర్నమెంట్వి అది స్టేట్ గవర్నమెంట్ జరుపుకుంటున్నాయి. కాబట్టి మీరు ప్రెస్ వారు అది మా ఈ విషయాలను మిగతావి అంతా సోదరులు చెప్పారు, పత్రికాముఖంగా మా మెంబర్లకు తెలియపరిచి వారిని ఆహ్వానించేట్టు చేయవలసిందిగా కోరుతున్నాను.